నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా రైతులకు పవర్ టిల్లర్స్ పంపిణీ. వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా పవర్ టిల్లర్స్ పంపిణీ కార్యక్రమాన్ని mummidivaram నియోజకవర్గంలో లాంఛనంగా ప్రారంభించిన ప్రభుత్వ మరియు స్థానిక శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు బుచ్చిబాబు. వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా 50% సబ్సిడీపై లభించే వ్యవసాయ యంత్ర పరికరాలను నియోజకవర్గ పరిధిలో mummidivaram, కాట్రేనికోన మరియు ఐ.పోలవరం మండలాలకు సంబంధించిన రైతులకు స్థానిక శాసనసభ్యులు వారి కార్యాలయంలో 50% రాయితీపై పచ్చిరొట్ట ఎరువు మరియు పవర్ టిల్లర్స్ అందించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారు మాట్లాడుతూ 2014-19 మధ్య కాలంలో మొదటిసారి వ్యవసాయ యాంత్రీకరణను తెలుగుదేశం ప్రభుత్వమే ప్రారంభించిందని, గత 5 సంవత్సరాలుగా ఈ పథకం తీవ్ర నిర్లక్ష్యానికి గురైందని, మరలా కూటమి ప్రభుత్వం అధికారులు చేపట్టాక ఈ పథకాన్ని రద్దుపరిచామని, 2024-25 సంవత్సరాలకు సంబంధించి ఐ.పోలవరం మండలానికి 4, కాట్రేనికోన మండలానికి 3, mummidivaram మండలానికి 4 పవర్ టిల్లర్స్ అందించామని పేర్కొన్నారు. ఈ యాంత్రీకరణ పథకాన్ని రైతులందరూ వినియోగించుకోవాలని, వ్యవసాయంలో అధిక దిగుబడులను రాబట్టి జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో చెల్లి వివేకానంద, నాగిరెడ్డి నాగేశ్వరరావు, గుత్తుల సాయి, చెల్లి అశోక్, తాడి నరసింహారావు, సాగిరాజు, సూర్యబాబురాజు, కాకర్లపూడి రాజేష్, దూడల స్వామి, మద్దింశెట్టి పురుషోత్తం, గోదాసి పండరీష్, ఆకాశం శ్రీనివాస్, పొద్దుకు నారాయణరావు, బుల్లి భైరవస్వామి, పిన్నమరాజు శివ, చిక్కాల అంజిబాబు, మాదే యోగేశ్వరి, ఐ.పోలవరం, mummidivaram, కాట్రేనికోన మండల వ్యవసాయ అధికారులు వాణి, ప్రశాంత్ కుమార్, ప్రవీణ్ కుమార్, విఏఏ, విహెచ్ఏ రైతులు పాల్గొన్నారు.
కదికట్ల మహాలక్ష్మి సూర్యనారాయణ భర్త కదికట్ల ఎవరు? మీరు వచ్చేట్లా? రాయపరెడ్డి సత్యం, రాయపరెడ్డి సత్యం ఎవరు? పోతుంది పడలు మేడే అంత కవర్ అవుతుందా టాటలానే? బాలాజీ.
ఈ పంట వేయడానికి జనువులు, ఏంటి పిల్లిపెసలు, జనుము, జీలుగులు విత్తనాలు కూడా మరి సబ్సిడీ మీద రైతులకి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇస్తున్నారు కాబట్టి కావాల్సిన వాళ్ళందరూ కూడా మరి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి తీసుకొస్తే దాన్ని కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తారు. ఈరోజు మన నియోజకవర్గంలో మరి ఉదయం తాళ్ళరేవులో ఏదైతే రైతులకు కావాల్సిన ఈ కృషి ట్రాక్టర్స్ ఉన్నాయో అవన్నీ కూడా 1,00,000 రూపాయల సబ్సిడీతో ఈ మూడు మండలాలకి ఐపోలవరం, కాట్రేనికోన, mummidivaram మండలానికి సంబంధించి రైతులకి 4 4 చొప్పున 12 స్పేర్స్ ఏదైతే మెకనైజ్డ్ కావాలో మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు 2019 14 నుంచి 19 వరకు రైతులకు కావాల్సిన అనేక కృషి ట్రాక్టర్లు, పెద్ద ట్రాక్టర్లు, మరి అదేవిధంగా హార్వెస్టర్స్, అదేవిధంగా స్పేర్స్, బర్కాలు, అనేక రకాల పనిముట్లు రైతులకు ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాలు కనీసం వాటి దృష్టికి ఆ ప్రభుత్వం తీసుకురాలేదు. మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఏదైతే మెకనైజ్డ్ ఈ ట్రాక్టర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మరి మొదటి విడతగా మండలానికి 4 వచ్చి, సెకండ్ విడతగా ఒక మండలానికి 8, 12 చొప్పున వచ్చి అవి కూడా తొందరలో డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఏర్పాటు చేస్తుంటాం. మరి అదే కాకుండా రైతులకి ఈ నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చివరి రైతు వరకు కూడా నీరు అందించి ఈవేళ 50 బస్తాల నుంచి 70 బస్తాల దాకా పంట బ్రహ్మాండంగా పండింది. మరి ముఖ్యమంత్రి గారు, నీటిపారుదల శాఖ మంత్రి, మన అధికారులు బ్రహ్మాండంగా పనిచేశారు. నీటి సంఘం అధ్యక్షులు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా మరి ధాన్యం రైతుకి కేవలం 1-2 రోజుల్లో వాళ్ళ ఖాతాలో డబ్బులు కూడా జమ చేయడం జరుగుతుంది. గతంలో ఆర్బీకే ద్వారా కొని 4-5 నెలల దాకా డబ్బులు ఇచ్చే పరిస్థితి ఉండేది కాదు. మరి ఇటువంటి ప్రభుత్వం మళ్ళీ వచ్చింది కాబట్టి ఈ రైతులని అనునిత్యం మరి అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా గుర్తుంచుకోవాలి. అదే కాకుండా గత 5 సంవత్సరాలు ఎక్కడ కాలువలో పూడిక తీసలేక చాలా ఇబ్బంది పడ్డాం నీళ్లు చివరిదాకా అందివ్వడానికి. అది కూడా ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టాం, తొందరలో శాంక్షన్ ఇస్తా అని చెప్పారు. ఈ క్లోజర్ లో ఈ కాలువలన్నీ కూడా పూడిక తీయాలని చెప్పి ఇవ్వటం, మన నియోజకవర్గానికి 3-4 కోట్లు ప్రతిపాదన పంపాం. తొందరలో అవి కూడా శాంక్షన్ ఈ 1-2 రోజుల్లో వస్తాయి. తప్పకుండా రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పించడానికి అన్నింటి కృషి చేస్తున్న మన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ఈ 3 మండలాల ముఖ్య నాయకులు, ఎన్డీఏ నాయకులు అందరూ కూడా పాల్గొన్న అందరికీ పేరు పేరు నమస్కారం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.